సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో, ప్లీజ్, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీలకి ఇచ్చేది just it is peanuts, nothing but sweet rice. ఎంగిలి మెతుకులు మాత్రమే. రిజర్వేషన్ పేరుతో దళితులకు పారేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. 15% ఆఫ్ 100 వేకెన్సీస్, 100లో 15 మంది మాత్రమే ఇస్తా ఉన్నారు. 15% అంటున్నారు, just blanketly they are saying 15%, 100లో 15 ఇచ్చేస్తామని చెప్తా ఉన్నారు. It's absolutely false and utter nonsense. 100 ఖాళీలు ఉంటే 15 మందికి ఇస్తున్నారు తప్ప, 15 కేటాయిస్తున్నారు తప్ప, 100 మంది ఎస్సీలు ఉంటే 15 మందికి ఇవ్వట్లేదు. ఈ రిజర్వేషన్ని తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో, ప్లీజ్, తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో 59 కులాలు ఉంటే కంబైన్డ్గా ఉపయోగించుకుంటే 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతుంది మిత్రులారా. దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి. 100 మందికే బెనిఫిట్ రిజర్వేషన్ వల్ల. కాబట్టి ఈనాటికి ఎస్సీలు 96% of population, whatever the caste and community maybe, ఈనాటికి పల్లెల్లో పేదరికంలో మునిగిపోయారు మిత్రులారా. కానీ మన పాలకులు చెప్పేది అంటే 15% ఇచ్చేస్తామని లూజ్గా చెప్తా ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సామాజిక న్యాయం పేరుతో రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అపూర్వ సహోదరులు, గురు శిష్యులు ఇద్దరు కూడా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట. మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను. ఇది మిత్రులారా సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ అంటే. మనం మోడీ గారు చెప్పేది ఒకటే, మోడీజీ సునియే, अगर आपको सच्चा प्यार है, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते थे काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలను మీరు నిజంగా పైకి తీసుకురావాలనుకుంటే 100లో నలుగురికి ఇస్తున్నారు కదా, దీన్ని 10 చేసి వాళ్ళకి ఇచ్చేయండి. We don't have any problem. அன்பான தமிழ் சகோதரி சகோதரங்களே, എന്റെ പ്രിയപ്പെട്ട മലയാളി సహోదరి సహోదరుమారే, എന്റെ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ గుజరాతీ మిత్రో సంబళం, నేను చెప్పేది ఒకటే, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులకి, మిగతా వర్గాలకి కూడా I'm giving a message from the platform of Bapatla నుంచి చెప్పదలుచుకుంది ఒకటే, మీరు నిజంగా ఎస్సీల పట్ల కమిట్మెంట్ ఉంటే, పేదల పట్ల రిజర్వేషన్ని 100లో నలుగురికి ఇస్తున్నారు కదా, దాన్ని 10 చేసి వాళ్ళకి ఇచ్చేయండి రా బాబు. We don't have any objection. అది చేయరట. Is the social justice only needed in the peanuts given in the name of reservation to the SCs? ఈ సామాజిక న్యాయం ఎస్సీ వాళ్ళకి పడేసే ఎంగిలి మెతుకుల్లోనేనా? Is it not necessary in the cabinet ministerial berths of Chandrababu Naidu and Revanth Reddy and Modi's cabinet? Modi, Chandrababu Naidu, Revanth Reddy cabinet లో సామాజిక న్యాయం అక్కర్లేదా? Is it not needed in the lands and wealth of this country? ఈ భూములు, సంపదలు, దేశంలో ఉన్నటువంటి సంపదలు సామాజిక న్యాయం చేయరా sir? Is it not needed?
In the judges to the Supreme Courts and High Courts of India. Supreme Court, High Court జడ్జిల విషయంలో సామాజిక న్యాయం వద్దా? ఇదేం సామాజిక న్యాయం? చంద్రబాబు నాయుడు చెప్పేది అదే. మీకు నిజంగా దమ్ముంటే సామాజిక న్యాయం పట్ల if you have any direct commitment towards this social justice, Chandrababu Naidu గారు మీ ముఖ్యమంత్రి పదవి ఒక సంవత్సరం పాటు మా మాదిగ సోదరులు అనితకి ఇవ్వండి, ఒక సంవత్సరం పాటు బీసీ సోదరులకు ఇవ్వండి, అలాగే ఒక సంవత్సరం పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి. సామాజిక న్యాయం అంటే అదే కదా. ఎస్సీ వాళ్ళకి పడేసే ఎంగిలి మెతుకులోనే సామాజిక న్యాయం నేను చెప్పదా? అదే మోడీకి కూడా చెప్పేది అదే, రేవంత్ రెడ్డికి చెప్పేది అదే. మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎస్సీలో ఇచ్చినటువంటి మన ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలన్నీ పక్కన పెట్టేసి కొంపలంటుకు పోయినట్టుగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేస్తానంటారేంటి? Supreme Court itself told that you must have an empirical data, quantifiable, demonstrable. అరే పిచ్చ సన్నాసులారా, ఎస్సీ వర్గీకరణ చేసే ముందు ఏ కులం ఎంతో లెక్కగట్టి ఎంపిరికల్ డేటా తీసుకుని చేయమంటే మీకు విషయం చెప్పదలుచుకున్నాను విలేకరు సోదరులు కూడా, I'm the research in political world historical politics of this country and also నేను చెప్పదలుచుకుందంటే విలేకరు సోదరులు, ఈ దేశంలో ఇంతవరకు 1931 తర్వాత కులగణన, క్యాస్ట్ సెన్సెస్ అనేవి జరగలేదు. అదే లాస్ట్ కులగణన చేసి క్యాస్ట్ సెన్సెస్ తీసుకుని వర్గీకరణ చేయమంటే 2011 సెన్సెస్ ప్రకారం అంటే Chandrababu Naidu, Revanth Reddy, it's nothing but socio economic caste census. అంటే ఏంటంటే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, తెలుగులో ఏమంటారంటే సంక్షేమ పథకాలు ఎలా అమలు అవుతున్నాయో తెలియడం కోసం ఏదో ఒక గాలి లెక్కలు తీశారు, ఆ డేటా పట్టుకుని వర్గీకరణ చేశారు మిత్రులారా. We are not against Madiga, Madiga brother, Madiga సోదరులకు వ్యతిరేకం కాదు, వాళ్ళకి అన్యాయం చేయమని చెప్పట్లేదు. మాకు రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకులు పడేస్తున్నారు కదా, ఇందులోనే పంపకాలేంటి? మీరు పెంచండి రిజర్వేషన్. మీకు తెలుసో తెలీదు నాకు తెలియదు. సడన్గా ఎస్సీ వర్గీకరణ గొడవ ఏంటి? మొన్నటిదాకా తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది, మోడీ గారు వచ్చి దేశం వరకు మొత్తం మీద చేయమన్నాడు. ఏంటి, what is the reason behind it అంటే మిత్రులారా, ఈ దేశాన్ని రామాలయం రామ జన్మభూమి పేరుతో ఆక్రమించినటువంటి పొలిటికల్ సినారియోని ఆక్రమించినటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో జనరల్ ఎంపీ స్థానం, ఇప్పుడు బాపట్ల ఎంపీ స్థానం రిజర్వ్, కృష్ణప్రసాద్ గారు మా నియర్ బై విలేజే ఈస్ట్ గోదావరిలో. ఇక్కడ అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ జనరల్ స్థానంలో ఉత్తరప్రదేశ్లోనే మాలా మాదిగా రెల్లి ఎలా ఉన్నారో అక్కడ ఫాసీ కులస్తులు అంటారు మిత్రులారా. ఫాసీలు అంటే పందులు మేపుకుంటారు వారు, పందులు మేపుకో అనేది వారి యొక్క కుల వృత్తి. ఎస్సీ లిస్టులో ఉన్నారు. నా మధుర నా కాశీ, అబ్కి బార్ అవదేశ్ పాసి, మాకు మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడు చాలు అనేటటువంటి నినాదంతో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ బ్యాకింగ్తో జనరల్ ఎంపీ స్థానంలో బీజేపీకి వ్యతిరేకంగా అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో ఎస్సీ నిలబడితే బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. అదే కాదు, అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో 5 ఎంపీ స్థానాలు we have at in the place of Ayodhya. 5 MP.